ఏదైతే మంత్రి గారు పేరు చెప్పారో ఆ పేరు మీద ఇచ్చారని చెప్పి ఆ రిపోర్ట్ చదువుతుంటే గందరం మేము చేశాడని కాని లేదా ఆయన మొత్తం తగలబెట్టాడని కానీ మేము చెప్తే ఎందుకు చెప్తున్నా అర్థం ఉంది మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఐదు రోజులు లక్షల మంది వేల మంది వచ్చి కంప్లైంట్స్ ఇస్తే అందులో అందులో వినండి అధ్యక్ష అందులో ఫలానా ఎక్స్ వై ఆ పేరు చదివితే దానికి గందరగోళం చేయడం మంచి విధానం కాదు మేము ఏ పేరు చెప్పలేదు ఈ రోజు ఈ విషయం మీద సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు మీరు నేను సభ దాచిపెట్టినా దాగదది ఈ రోజు కాకపోయినా రేపైనా బయట పడుతుంది కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు తప్పు చేయని వాడి మీద ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యదు తప్పు చేస్తే మాత్రం విడిచిపెట్టే ప్రశ్నే లేదని రెవెన్యూ మంత్రి గారు కానీ లేకపోతే ఇప్పుడు ఎగ్రికేషన్ మినిస్టర్ ఎవరైనా గౌరవ సభ్యుల్ని మాట్లాడుకున్నప్పుడు మరి ఎంక్వైరీ జరుగుతున్న ఎంక్వైరీ జరిగిన తర్వాత చెప్పాలి ఆ పేర్లు పెట్టి మా మాజీ మంత్రులు ముందు సభ్యులు మాట్లాడారు వాళ్ళు పేరెత్తారా మాజీ మంత్రులు అక్కడ మాజీ మంత్రులు ఉన్నారు మాజీ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు నేను చంద్రబాబు నాయుడు గారు బాగుంటుందా ఆ ధర్మ ఆయన వచ్చి చిత్తూరు జిల్లా దోశ ధర్మ అని మాట్లాడితే ఆయన కూడా మా మాజీ ముఖ్యమంత్రి సందర్భాన్ని బట్టి మీ ప్రభుత్వం కానీ నిజంగా మీకు మీ చేతరానికి ప్రభుత్వం అయితే మీరు చేతరానికి ప్రభుత్వం అయితే మీరు ఎంక్వైరీ ఎవరు తప్పు చేస్తే తప్పు శిక్షించండి మీరు లేదా ఏ సార్ కదా ఎంక్వైరీ శిక్షించండి రానియండి రానియండి మేము ప్రభుత్వం మీ చేత ఉంది కదా అధ్యక్ష ప్రభుత్వం ఆ చేత ఉంది ఇంతకాదు శిక్ష ఇంత కదా నేను కూడా రిమీన్ అంటే ఈ సంబంధం లేకపోయినా సరే దయచేసి దాన్ని చేస్తాను రిక్వెస్ట్ చేస్తాను మీ ద్వారా నేను కూడా ఒక ల్యాక్ లేఖ రాశాను ముఖ్యమంత్రి రాశాను రాశారు ప్రతి ఒక్కరి మీద బరు తల్లి పేపర్లను వచ్చి రాసి రాస్తే అధ్యక్ష అదే ఆ ధర్మం కాదు అధ్యక్ష అది చేసిన తర్వాత తప్పులు జరిగితే ఆ తప్పులు శిక్ష తప్పు కాదు మేము అందరూ రెడీగా ఉన్నాం ఏ సార్ అనేది కంటిన్యూ ప్రాసెస్ అంతేగాని అదే ఎవరి మీద బురద తెలుద్దాము దాంతో దగ్గర తిరుచుకుంటే కాదు దయచేసి త్రికేట్ల నుంచి మాత్రం ఆ పేరు తొలగించండి దాని తొలగించండి అధ్యక్ష ఆయన వచ్చి ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు చేస్తే తప్పు శిక్షణ